హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటంటే, చూస్తున్నారు కదా, కోడిగుడ్డు పప్పు చెక్కలు అనమాట. ఇవి తినడానికి సూపర్ టేస్ట్ ఉంటుంది. సాంబార్తో కానీ రసంతో కానీ రైస్తో తింటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్లోకైనా పిల్లలు అయితే చాలా ఇష్టపడి తింటారు ఇలా చేసి పెట్టారంటే. మార్నింగు ఎటువంటి హడావిడి లేకుండా ఈజీగా మనకి బాయిల్డ్ ఎగ్స్ ఉన్నాయి అంటే ఒక 5 మినిట్స్లో ఇది కంప్లీట్ చేసేసుకోవచ్చు అనమాట. అంత ఈజీ ప్రాసెస్ దీనికి. తినడానికి చాలా ఇష్టపడి తింటారు పిల్లలు అయితే. ఇది అవాయిడ్ చేయడం అనేది జరగదు, ఎందుకంటే ఎగ్ హెల్దీ, మిగతా ఇవి కూడా ఇందులో వేసింది ఏం మనం పెద్దగా ఏం వేయలేదు. అప్పడాల సోడా కానీ ఏది మనం వేయకుండా చాలా హెల్దీగా చేసుకున్నాం కాబట్టి పిల్లలకి నిస్సందేహంగా పెట్టొచ్చు. ఓకే, ఇది ఎలా చేయాలి అంటే ప్రాసెస్లోకి అయితే ముందుగా వెళ్ళిపోదాం. దానికోసం ముందైతే 4 గుడ్లు తీసుకున్నాను. ఇది ఒక 3 టీ స్పూన్స్ బేసన్ ఫ్లోర్ శనగపిండి అనమాట తీసుకున్నాను. 3 టీ స్పూన్స్ తీసుకుంటే దీనికి 1 టీ స్పూన్ అంతా కార్న్ ఫ్లోర్ తీసుకోవాలన్నమాట. తీసుకుంటే మనకి ఇది కరకరలాడుతూ చాలా భలే టేస్ట్గా ఉంటుంది అనమాట. ఒక్కసారి ఇది టేస్ట్ చేస్తే కనుక పిల్లలు వద్దనకుండా మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇందులో సాల్టు ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. ఇదిగోండి, టేస్ట్కి తగ్గ సాల్ట్, అలాగే మీ స్పైసెస్ తగ్గట్టు, అంటే మీ పిల్లలు తినేంత స్పైసీలో రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకోండి. అయితే ఇది చేసుకోవడం కోసం తవా ఆల్రెడీ పెట్టేశాను. దీనిలో కాస్తంత ఆయిల్ వేసుకొని మనం ఇది ఫ్రై చేసుకోవడమే. ఫస్ట్ అయితే ఎగ్స్ చక్రాల్లాగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం. మామూలుగా మిక్స్ చేసుకుని ఇందులో కాస్తంత వాటర్ అయితే వేసుకుందాం. మనకి బజ్జీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇంకా ఇందులో ఒక్కొక్క చక్రం వేసేసి బాగా డిప్ చేసుకుని ఇది ఇంకా ఇలాగ తవా మీద అయితే వేసేయడమే. చూస్తున్నారు కదా, ఇలాగ అన్నీ వేసేద్దాం. ఇంకా ఇదిగోండి, ఇలా అన్నీ వేసేసుకున్నాక ఇది పూర్తిగా లో ఫ్లేమ్లో ఫ్రై అయితేనే కరకరలాడుతూ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఓ పక్క ఫ్రై అయిపోయింది కదా, ఇంకో పక్కకైతే టర్న్ చేసేసుకుందాం. ఇంకా ఇది రసంతో కానీ సాంబార్తో కానీ పిల్లలకి పెట్టారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మార్నింగు లంచ్ బాక్స్లోకైనా అదే ఇలా చేసి పెట్టేశారనుకోండి, లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా ఓ 5 మినిట్స్లో తేలిపోతుంది అనమాట. బాయిల్డ్ ఎగ్స్ చేసుకోవడమే లేట్, మిగతా అంతా ప్రాసెస్ 5 మినిట్స్లో కంప్లీట్ చేసేయచ్చు. చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే మాత్రం చాలా ఇష్టపడి తింటారు. వాళ్ళకి ఇది ఏమిటంటే కరెక్ట్గా చెప్పాలి అంటే స్నాక్ ఐటెంలా ఉంటుంది, కానీ హెల్దీ ఫుడ్. కార్న్ఫ్లోర్ ఏంటి, బేసన్ ఫ్లోర్ ఏంటి, ఏదైనా హెల్దీగానే ఇంట్లో చేసుకునేది కాబట్టి హెల్దీగానే ఉంటుంది. సో ఇది ఈజీగా చేయడానికి, హెల్దీగా చేయడానికి చాలా బాగుంటుంది అనమాట. అయితే లో ఫ్లేమ్లో ఫ్రై అయితే మనకు క్రంచీగా వస్తుంది. ఇప్పుడు ఇంకా అన్నీ తీసేసి సర్వ్ చేసేసుకోవడం. ఇంకా టేస్టీ టేస్టీగా ఎగ్ పప్పు చెక్కలు రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇది ఈవినింగ్ స్నాక్లోకైనా లేదు రైస్తో అయినా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.